అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద వృక్షం ఉండేది ఆ వృక్షంలో చాలా పిట్టలు పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి వృక్షం వాటికి గాలి చలి ఎండా తగలకుండా కాపాడేది ఒక రోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరున వర్షం కురిసింది అడివంతా తడిసిపోయింది వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తదిచి గడగడ వణుకుతున్నాయి వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో విటకారంగా మాట్లాడేయి మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి చితుకులు సమకూర్చుకుని గూళ్లు కట్టుకున్నాము మీకు రెండు కాళ్ళు చేతులున్నా మీరు ఇల్లు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి మూర్ఖులైన కోతులకు చాలా కోపం వచ్చింది అవి గబగబా చెట్టు నెక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేశాయి ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చెదురు చేశాయి గూళ్లలోని గుడ్లు పగిలిపోయాయి పక్షుల పిల్లలు భయంతో ఏడుకునందుకున్నాయి అంతా నాశనం చేసి కోతులు వెళ్లిపోయాయి రూపుమాపై పోయిన గూళ్లు చెట్టు వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి అయ్యో అనుకున్నై పక్షులన్నీ అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో తలదూర్చామని పశ్చాత్తాపడ్డాయి